అస్సాంలోని అన్ని నదులు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. ఏ క్షణమైనా అమాంతం పొంగి ఊళ్లను మింగేస్తామని చెప్పకనే చెప్తున్నాయి. ఇప్పటికే అస్సాంలోని గువాహటిని వరదలు ముంచెత్తుతున్నాయి. అక్కడి పరిస్థితులు ఇప్పటికీ అల్లకల్లోలంగానే ఉన్నాయి. ఈ వరదల ప్రభావం ఇరవై ఒక జిల్లాల్లోని ఏడు లక్షల ప్రజలపై తీవ్రంగా ఉంది. ఇప్పటికీ కూడా నదుల నీటి మట్టం ఇంకా పెరుగుతూనే ఉండటం ఆందోళనకరంగా మారింది. ఈ వరదలు విడతల వారీగా వచ్చాయి. తొలి విడత వరదలో పంతొమ్మిది మంది మరణించారు. ప్రస్తుతం అస్సాంను అతలాకుతలం చేస్తున్న వరదల వల్ల అరవై ఆరు రెవెన్యూ సర్కిల్స్లోని పద్నాలుగు వందల తొంభై నాలుగు గ్రామాలు ప్రభావితమవుతున్నాయి. వీటిలో అత్యధికంగా శ్రీభూమిలో మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పటి వరకు వరద బాధితుల సంఖ్య ఏడు లక్షలకు చేరిందని అస్సాం అధికారులు చెప్పారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని, కానీ చాలా ప్రాంతాల్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని అధికారులు అంటున్నారు. ఈ వరదలతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది హెక్టార్ల పంట, ఐదు లక్షల పదిహేను వేల ఏడు వందల ముప్పై ఏడు జంతువులు ప్రభావితం అయ్యాయి. అధికారులు నాలుగు వందల ఐదు రిలీఫ్ క్యాంప్స్ను ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల ఇరవై నాలుగు సహాయ పంపిణీ కేంద్రాలు అందించారు. మరోవైపు ఈ వరదల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రైల్వే ట్రాక్స్ కూడా దెబ్బతిన్నాయి. వాటిని బాగు చేయడం కోసం సిబ్బంది ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారు. పలు ట్రైన్స్ను క్యాన్సిల్ చేశారు. దూర ప్రాంతాలకు వెళ్లే రైళ్లలో కొన్నిటిని మాత్రం నడుపుతున్నారు.